ఇక కాసేపట్లో మున్సిపల్ కార్మిక సంఘాలతో ఏపీ ప్రభుత్వం చర్చలు జరపనుంది. ఈ మేరకు మరోసారి ప్రభుత్వం చర్చలకు ఆహ్వానించింది. మున్సిపల్ కార్మిక సంఘాలతో మంత్రి బొత్స, సజ్జల సమావేశం కానున్నారు. మున్సిపల్ శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ వర్చువల్గా హాజరు కానున్నారు. ఇక సమాన పనికి సమాన వేతనం లేదా ఉద్యోగాల క్రమబద్ధీకరణకు కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ సాంబశివరావు ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ సాంబశివరావు, డీటెయిల్స్ ఏంటి?
పవన్, న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలంటూ కూడా మున్సిపల్ కార్మికులు ఆందోళన చేస్తా ఉన్నారు. గత కొద్ది రోజులుగా కూడా మున్సిపల్ కార్మికులు ఆందోళన చేస్తున్నారు. అయితే ముఖ్యంగా వాళ్ళకి ఏదైతే గతంలో ప్రభుత్వం రాకముందు సీఎం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చాలంటూ కూడా వాళ్ళు ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇంకో మరో 3 నెలలు మాత్రమే ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో 4.5 సంవత్సరాలు గడిచాయి. ఇప్పటి వరకు కనీసం ఏదైతే వేతనాలు కానీ కనీస వేతనం కావచ్చు, అదేవిధంగా ఎవరైతే ప్రస్తుతం కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ వాళ్ళు రెగ్యులరైజ్ చేయాలని కూడా వాళ్ళు ఆందోళన చేపట్టారు. గతంలో ప్రభుత్వం ఆ రకంగా హామీ ఇచ్చిందని కూడా వాళ్ళు ఫస్ట్ మా ప్రభుత్వాలకి అదేవిధంగా మున్సిపల్ శాఖలకు కూడా వాళ్ళు నోటీసులు ఇవ్వడం జరిగింది. నోటీసులు ఇచ్చి ఆందోళన చేస్తా ఉన్నారు. ఎట్టకేలకు కూడా వాళ్ళ సమస్యని గుర్తించినటువంటి ప్రభుత్వం మరి కొద్దిసేపట్లో Botsa Satyanarayana, అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డితో పాటు మున్సిపల్ సంఘాల కార్మికులు ప్రభుత్వంతో హాజరు కానున్నారు. అక్కడ ఏదైతే వాళ్ళు ఆందోళన చేస్తా ఉన్నారో ఆందోళనకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో చర్చించిన తర్వాత ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం కనపడతా ఉంది. అది ముఖ్యంగా వాళ్ళ న్యాయమైన డిమాండ్లు మాత్రం ప్రభుత్వం ముందు ఒకటే పెట్టారు. వాళ్ళకి కనీస వేతనం, అదేవిధంగా ఎవరైతే కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళని రెగ్యులర్ చేయాలంటూ కూడా వాళ్ళు వాళ్ళ డిమాండ్లను కూడా ప్రభుత్వం ముందు పెట్టడం జరిగింది. వీటిపై పూర్తిగా కూడా ఒక చర్చ జరిగిన తర్వాత మరి కార్మిక సంఘాలు ప్రభుత్వం చెప్పేటువంటి ఏదైతే హామీలు ఉంటాయో హామీలకి మరి ముందుకెళ్తారా లేకపోతే ఈ సమ్మెను కొనసాగిస్తారా అనేది మాత్రం మరి కొద్దిసేపట్లోనే తెలిసే అవకాశం అయితే కనపడతా ఉంది. Pavan.
Right, thank you Sambasivarao.